పేదలకు అనేది ఇబ్బంది ఏం లేదు. జగన్మోహన్ రెడ్డి పెట్టిన పథకాలన్నీ ప్రతి ఒక్క కుటుంబానికి సంక్షేమం కానీ ఏదైనా మొత్తం అందిని ప్రజలు ఎలాంటి ఇబ్బంది లేదు లేదు. ఆయన టైంలో మన ఎమ్మెల్యే పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారు కూడా సిమెంట్ రోడ్లు కానీ, ఊళ్ళో బోరింగ్లు కానీ, అవుట్ సైడ్ ప్లాట్లు కానీ ప్రతి ఒక్కటి దగ్గరుండి ఏదైనా చూసుకుంటుంటే ఇబ్బంది పడాల్సిన పని అయితే లేదు. తప్పకుండా రేపు రెండు వేల ఇరవై నాలుగుల ఎలక్షన్లో అఖండ మెజార్టీతో జగన్మోహన్ రెడ్డి సీఎం అవుతాడు. ఇక్కడ లోకల్ బాడీస్ కూడా మళ్ళా యథాస్థితిగానే పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గెలుస్తుడు ఐదోసారి. చేసిన సంక్షేమ పథకాలు S T, S C, B C, O C minority ఎక్కడైనా సరే జగన్మోహన్ రెడ్డి చేసిన పథకాలకి ఇవాళ మాకు అందలేదు, మేము ఇబ్బంది పడ్డాము, లేకపోతే మాకు ఇదిగో రాలేదు అనేది లేదు. ఒక అమ్మఒడి కానీ, చేయూత కానీ, జగనన్న దీవెన కానీ, గోరుముద్ద కానీ, నాకు కూడా గ్యాప్ మేరకు ఇప్పుడు దగ్గర దగ్గర నలభై ఎనిమిది సంవత్సరాలు వచ్చినాయి. నా గ్యాప్ మేరకు నాకు ఏ స్కూల్ అయినా ఏ పంచాయతీ అయినా ఇంత మడుకు అంత డెవలప్మెంట్ చేసిన చరిత్ర ఎక్కడ లేదు. జనాలందరూ ఏదో మాయ కూతలు కలుపుతారు, ఏదో జనసేన కలిసింది, బీజేపీ పొత్తు పెట్టుకుంది, చంద్రబాబు నమ్మే పరిస్థితి అయితే లేదు. చంద్రబాబు కూడా ఏ టయానికి ఆ గొడుగు పెట్టడం అతనికి పూర్వం నుంచి ఉండే అలవాటు, అది ఇయ్యాల కాదు. దాన్ని బట్టి మోసపోయే వాళ్ళు ఎవరు లేరు ఇక్కడ. మా ఊరైతే బిల్కోలు శీర్షకం బిల్కోలు అయితే దాని గురించి మెజార్టీ అనేది ఈ కాపు అనేది ఒకటి పెట్టిన తర్వాత ఏదో సినిమా రంగులు వేసుకునే వాళ్ళు కూడా ఏదో అంటారు చూసినవా, వారాల అబ్బాయి కూడా అతడు ఏదో సినిమాలకు కనుక ఆకాశానికి కింది దూకి తప్ప హీరో దూకినారు అనుకుంటే సరిపోదు. అతని కాన్స్టిట్యూషన్లో ఇప్పుడు అక్కడ భీమలు కానీ పిఠాపురం కానీ పోటీ అంటుండ్రు. ఇంతగాడి ముందు కూడా గెలవలేదు, ఇప్పుడు కూడా గెలిచే పరిస్థితి లేదు అతనికి. అతని ప్యాకేజీ లే, అతను అది ఇవాళ కొత్త కాదు, అతను ప్యాకేజీ మనిషి. పవన్ కళ్యాణ్ అనే వ్యక్తి ఎప్పుడూ అవసరాన్ని కొద్దిగా వాడుకొని చేసిన అలవాటు అతనికి ఉంది. మంది జగన్మోహన్ రెడ్డి అటు కాదు, ఎప్పుడైనా సింగల్గానే పోటీ చేస్తాడు. ఏ రోజున పొత్తులతో లేదు, పొత్తులు పెట్టుకునే పరిస్థితి కూడా కాదు. రెండు వేల పద్నాలుగులో కూడా చంద్రబాబు పొత్తు ఇచ్చాడు పవన్ కళ్యాణ్. తర్వాత ఏమన్నాడు, అనవసరంగా నేను చంద్రబాబు పొత్తిచ్చినాను, వీడు దుర్మార్గుడు, వీడేం చేయలేదండి అన్నాడు. మళ్ళీ రెండు వేల బై ఎలక్షన్లో పద్నాలుగు తర్వాత పద్దెనిమిదిలో మళ్ళీ by election, Tirupati by election మళ్ళీ బీజేపీ మద్దతు ఇచ్చి మళ్ళీ ఇప్పుడు బీజేపీతో పొత్తు అన్నాడు. మళ్ళీ చంద్రబాబుతో అన్నీ ఏ టయానికి వస్తే ఆ గొడుగు పడతాం అలవాటు అయింది అతను, ఇతనికి సరిపోయింది. ప్రజలైతే నమ్మే పరిస్థితిలో లేరు. ఇప్పుడు నాలుగు టిప్పులు గెలిచాడు ఎమ్మెల్యే గారు, మరి అరాచకాలు ఎక్కువ లేవే.
చేసేవాళ్ళైతే ఫస్ట్ కాంచే ఉండాలా. రెండు వేల తొమ్మిది ఆయన రాజకీయ భవిష్యత్తు, అంతకాడు ముందు రెండు వేల నాలుగు జెడ్పీటీసీ, వాళ్ళ పెదనాన్న ఎమ్మెల్యే. ఆ ఎమ్మెల్యే అయిన తర్వాత జెడ్పీటీసీ అయినాక ఆ స్థాయిని కూడా ఎమ్మెల్యేగా రెండు వేల తొమ్మిది నుంచి వరుసగా బై ఎలక్షను, రెండు వేల పన్నెండు బై ఎలక్షను, పద్నాలుగు జనరల్ ఎలక్షను, రెండు వేల పంతొమ్మిది మామూలు జనరల్ ఎలక్షన్ చేసినా కానీ ఇవన్నీ లేవు. ఏదో నడి మధ్యన పుకార్లు లేపుకోవటం, వాళ్ళ ఆ పార్టీ ఈ పార్టీ అంటే ఏదో విశ్వాసానికి చేసుకోవడం తప్ప గొప్పగా తప్ప ఇబ్బంది పడాల్సిన పని లేదు. తప్పకుండా గెలుస్తారు.